నమస్తే, మీరు చూస్తుంది J six news media. నేను మీ సుమలత. ఇక డీటెయిల్స్ చూస్తే ధర్పల్లి మండలంలోని మరియతండాలో దమ్మనాపేట్ గూగ్లోత్ తిరుపతి స్మారక జిల్లా స్థాయి టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. జగదాంబ క్రేజీ యూత్ ఆధ్వర్యంలో స్థానిక గోవింద్పల్లి గ్రామంలోని క్రీడా ప్రాంగణంలో నిర్వహించిన ఈ టోర్నీలో డెబ్బై ఆరు టీంలు పాల్గొన్నాయి. ఫిబ్రవరి ఇరవైవ తేదీన ప్రారంభమైన ఈ టోర్నమెంట్లో ఉత్సాహంగా క్రీడాకారులు పాల్గొన్నారు. ఫైనల్ మ్యాచ్లో మరియతండా జట్టుతో బర్దీపూర్ క్రీడాకారులు తలబట్టారు. ఈ టోర్నీలో బర్దీపూర్ జట్టు మొదటి బహుమతిని గెలుపొందగా ద్వితీయ బహుమతిని తండా జట్టు గెలుపొందింది. జగదాంబ క్రేజీ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జిల్లా టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ ధర్పల్లి మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజ్, సొసైటీ చైర్మన్ చిన్నారెడ్డిలు క్రీడలో గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులను అందజేశారు. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J six news media.
తండా గ్రామ నివాసి గుగ్లో తిరుపతి స్మారక క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్ సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు హోలీ పండగ, చెడు మీద మంచి సాధించిన విజయానికి గుర్తుగా హోలీ పండుగ నిర్వహించుకుంటారు. ముఖ్యంగా ఈరోజు క్రీడాకారులకు వచ్చేసిన వాళ్ళందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గుగ్లో తిరుపతి చాలా మంచి వ్యక్తి, మా మిత్రుడు. ఈరోజు మన మధ్య లేకపోయినా వారి సోదరుడు సంజు వాళ్ళ అన్న జ్ఞాపకార్థం ఈ టోర్నమెంట్ నిర్వహించాలని సంకల్పించి మరి వివిధ వర్గాల వారి సహకారంతో ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. టోర్నమెంట్ ప్రారంభం రోజు కూడా ప్రారంభోత్సవానికి మమ్మల్ని పిలిచి ప్రారంభోత్సవాన్ని జరిపించారు. ఈరోజు ఫైనల్ సందర్భంగా కూడా రావడం జరిగింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఆటలు టోర్నమెంట్లు అంటే ఒక నాలుగైదు టీంలు, ఒక పది టీంలు వస్తాయని మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. కానీ ఈరోజు విశేషమైన స్పందనతో డెబ్బై టీములు క్రికెట్ టోర్నమెంట్లో డెబ్బై టీంలు పాల్గొనడం అంటే చాలా గొప్ప విషయం. ఇది నెల రోజులుగా టోర్నమెంట్ జరిపించి ఈరోజు ఫైనల్ మ్యాచ్లో విన్నర్గా బర్దీపూర్ బర్దీపూర్ గరుడ లెవెన్ టీము విన్నర్గా గెలిచి రన్నర్గా జగదాంబ క్రేజీ యూత్ మరియా తండ వాళ్ళు విన్నర్గా గెలవడం చాలా సంతోషకరం.